నమస్తే, JLTV7 news కు స్వాగతం. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలో గల PV enclave Ganesh Utsav committee ఏర్పాటు చేసిన మండపంలో నాలుగవ రోజు పూజా కార్యక్రమాలతో సందడే సందడి నెలకొంది. శనివారం సాయంత్రం వేళ కాలనీ వాసులే కాకుండా సమతానగర్, వెస్లీ టీచర్స్ కాలనీ తదితర ప్రాంతాల్లోని భక్తులు విచ్చేసి పూజలు తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శనివారం సాయంత్రం జరిగిన పూజా కార్యక్రమాల్లో పెందం శేఖర్ యాదవ్, ఆయన సతీమణి సలలిత కిరణ్, ఆయన సతీమణి రవికుమార్, ఆయన సతీమణి నవీన్ కుమార్, ఆయన సతీమణి ఉమామహేశ్వరి వెంకటేష్, ఆయన సతీమణి లిఖిత తదితరులు గణనాథునికి పూజలు చేశారు. పూజల అనంతరం మహిళలు పసుపు కుంకుమ బొట్లు ఇచ్చారు. పెద్ద ఎత్తున జరిగిన పూజా కార్యక్రమాలు పురస్కరించుకుని ఉత్సవ కమిటీ సభ్యులు, PV enclave welfare association ప్రధాన కార్యదర్శి జోగుల కృష్ణ, ఠాకూర్ వేణుగోపాల్ సింగ్, ప్రసాద్, బి రామకృష్ణ, రమేష్, ప్రకాష్ రెడ్డి, విద్యాసాగర్ యాదవ్, కంపల్లి రాము తదితరులు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేశారు. పూజా కార్యక్రమాల అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఆదివారం నాడు అన్నప్రసాదాలు, ఉట్లు కొట్టుట, నిమజ్జన కార్యక్రమాలు జరుగుతాయని కమిటీ సభ్యులు కృష్ణ వేణుగోపాల్, రామకృష్ణ తదితరులు వివరించారు. వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 4 రోజుల పాటు జరిగిన కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు కూడా వారు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు.
ఈశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. పాలచంద్రాయ నమః. మరులకపత్రం పూజయామి. ఎరంబాయ నమః. సింధూరపత్రం పూజయామి. ఏకదంతాయ నమః. చూతపత్రం పూజయామి. వికటాయ నమః. కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః. విష్ణుపత్రం పూజయామి. సురసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః. అర్కపత్రం పూజయామి. పాలచంద్రాయ నమః. దూర్వాయుగ్మం పూజ. ఇప్పుడు ఆచమానం చేయండి. మంచి కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఆచమ్య హరి ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. శర్మ సప్రాగదాః. దీపం జ్యోతి. మీ దీపాల దగ్గర ఇంత చక్కెర కానీ లేకపోతే ఒక పండు కానీ ఉంటే పెట్టండి. పెట్టి మంచిగా పుష్పం పెట్టండి. నీళ్ళు తిప్పండి. అక్షంతాలు వేయండి. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన హారతే పాపం సంధ్యాదీపం నామోస్తుతే విష్ణుశక్తి.
ఓం గజాననాయ నమః. మళ్ళీ చేయండి. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణధ్యక్షాయ గచ్చం. ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక పుష్పము అక్షంతాలు తీసుకోండి. మమ అనుకోండి. మమే పాతాః సమస్త దురితక్షయద్వారాః శ్రీ పరమేశ్వరాః ముద్దిశ శ్రీ పరమేశ్వరాః ప్రీత్యర్థం శుభే శోభనే. కొబ్బరికాయలు కొట్టండి ఉన్న దగ్గరనే. బండ తీసుకోండి, ఒకరి తర్వాత ఒకరు కొట్టి పెట్టండి అక్కడనే. ఇగో.
రామకృష్ణ గారు, ఆ బాక్సులు తీసుకొని ఒక్కొక్కటి అక్కడనే పంచేయండి. ప్లేట్ తీసుకున్న వాళ్ళకి ఇచ్చేయండి.